Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న మా ఇంటికి చుట్టాలు వచ్చారండి. చుట్టాల కోసం నేను ఏమేమి చేశానో ఒకసారి వీడియో మొత్తం చూడండి. నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఇవన్నీ రెండు గంటల్లో చేసేసానండి. కానీ వీడియో మాత్రం ఫుల్గా తీయడానికి లేదండి. ఏమేమి చేసాము అని చూపించడానికి మాత్రమే వీడియో చేశాను అనమాట. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకొని Muttoncurry అయితే చేశానండి. అది పురటాలకి, అంటే మా తమ్ముడు కూతురికి అనమాట. ఆ అమ్మాయి పొరటాలు, అందుకని చెప్పి తనకి Muttoncurry చేశాను. మసాలాలన్నీ తక్కువగా వేసి Muttoncurry అయితే చేశానండి. ఎందుకంటే ఎక్కువ మసాలాలు తినకూడదు కదా పొరటాలు అనేది, అందుకని చెప్పి చేశాను అనమాట. మటన్ కూడా వేసేసి ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసానండి. పసుపు కారం కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసిన తర్వాత వాటర్ వేసానండి. ఉడకడం కోసం వాటర్ వేసేసి ఇలా ఒకసారి కలిపేసి ఉప్పు కూడా తగినంత వేసేసి మూత పెట్టేసి విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చాను. ఈ విజిల్స్ అయిపోయిన తర్వాత చూడండి, ఇంకా కొంచెం వాటర్గా ఉంటుంది కాబట్టి ఈ టైంలో ఉడకనివ్వాలి. అందులోనే మళ్ళీ ఒక స్పూన్ వరకు జీలకర్ర ధనియాలు పేస్ట్ అయితే వేసానండి. వేసేసిన తర్వాత కాసేపు ఇలా ఉడకనిచ్చాను. ఉడికిన తర్వాత కూర దగ్గరగా అయిపోయే టైంలో ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. పొరటాలకి మనకి చంటిబెట్ట తల్లికి ఎక్కువ మసాలాలు అది వేసి పెట్టకుండా ఈ విధంగా వండితే సరిపోతుందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసేసి ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనిచ్చానండి Muttoncurry. మటన్ కూడా బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలండి. ఇది ఉడికే లోపు ఇటు పక్కనే స్టవ్ వెలిగించి మళ్ళీ ఇంకొక కళాయి అయితే పెట్టుకొని Fish curry అయితే రెడీ చేసేసుకున్నానండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి ఆనియన్స్ వేసానండి. ఇవి వేగుతున్నప్పుడు ఈ పక్కనే Muttoncurry అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మరీ దగ్గరగా అయిపోతుందని చెప్పి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇదైతే పక్కన పెట్టేశానండి. నాకు నాలుగు పొయ్యిల స్టవ్ ఉండడం వల్ల త్వరగా అయిపోయింది. చూడండి, ఇప్పుడు ఇవి కూడా ఆనియన్స్ ఫ్రై అయిపోతున్నాయండి ఫిష్ కర్రీకి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసానండి. వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఇందులో మిక్సీ పట్టుకున్న టమాటా ఒక ఉల్లిపాయ మిక్సీ పట్టేసి మనం పులుసు చిక్కదనం కోసం అని చెప్పేసి ఇలా వేసేసి ఆయిల్లో ఉడకనివ్వాలి. పసుపు, స్పైసీ తగ్గ కారం వేసేసుకొని ఇదంతా మొత్తం ఆయిల్లో ఉడకనివ్వాలండి. ఈ మసాలా అంతా ఆయిల్లో ఈ విధంగా ఉడికిసిన తర్వాత ఇందులో చింతపండు పులుసు వేసేసుకోవాలి. చింతపండు పులుసు వేసేసుకొని ఇందులో ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకుందామండి. మనకి ఫిష్ ఉడకాలి కాబట్టి ఇంకా కొంచెం వాటర్ వేసేసుకొని రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుని ఫిష్ అనేది ఇందులో పెట్టాలి. ఈ ఫిష్ ఏంటంటే అండి కట్ట చేపలు. ఇంకా మూత పెట్టేసి పులుసుని అయితే మరగనివ్వాలి. ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే మరగనిచ్చాను. చూడండి, ఐదు నిమిషాల తర్వాత కొత్తిమీర వేసేసుకొని అలాగే పులుసు దగ్గరగా అయ్యే వరకు ఉడకనివ్వండి. పులుసు అయితే రెడీ అయిపోయిందండి. కట్ట చేపలు కూడా ఈ పురటాలకు పెట్టచ్చు అని చెప్పి ఇదైతే తీసుకున్నాము.
ఇంకా చూడండి, పులుసు అయితే రెడీ అయిపోయింది. కట్టచేపల ఇగురు, పులుసు అలాంటిది ఏదైనా సరే పొరటాలకి పెట్టచ్చండి చంటిబిడ్డ తల్లికి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చికెన్ చేద్దామని చెప్పేసి మిగతా వాళ్ళకి స్టవ్ వెలిగించి కళ పెట్టుకుని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్ అది మగ్గిపోయిన తర్వాత ఇలా చికెన్ కూడా వేసేసి పసుపు కూడా వేసేసి మొత్తం అంతా ఇలా మగ్గనిచ్చానండి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకున్నాను. వేసేసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ మొత్తం అంతా ఇట్లా మా చికెన్కి పట్టించేయాలి. ఇందులోనే కారం కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి వాటర్ వేసేసి ఉడకనివ్వండి. దాని తర్వాత నేను మసాలాలు అవి వేసానండి. ఇంకా నేను మొత్తం వీడియో తీయడానికి అయితే అవ్వలేదు, ఇంకా అలా మధ్య మధ్యలో తీసానండి. Chicken Curry అయితే రెడీ అయిపోయింది. ఇంకా గారెలు కూడా చేశానండి, వడలు కూడా చేశాను. అలాగే పక్కన బిర్యానీ కూడా చేశానండి. స్టవ్ వెలిగించేసి అది కూడా బిర్యానీ మసాలాలు అన్నీ వేసేసి ఇంకా రైస్ కూడా వేసేసి అందులో మొత్తం అంతా ఇలాగా ఒక మూడు గ్లాసుల వరకు బిర్యానీ అది కూడా చేశానండి. అన్నీ ఒకేసారి చేయడం, ఒక్కదాన్నే చేసుకోవడం వల్ల నాకు వీడియో తీయడానికి చాలా కష్టం అనిపించిందండి. అంతేనండి, మా ఇంటికి వచ్చిన చుట్టాలకి chicken curry, fish curry, muttoncurry, గారెలు, బిర్యానీ, వైట్ రైస్, పెరుగు ఇవన్నీ చేశాను. ఒక్కదాన్ని ఒక రెండు గంటల్లో అవన్నీ చేసేసానండి. మసాలాలు అవి అయితే ఒక గంట ముందు ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది ఫ్రెండ్స్, మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు మీరేం చేస్తారు? నేను కూడా అలాగే చేశాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.